హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. 15 రోజులైతే మేము తీర్థయాత్రలకి వెళ్తున్నాం కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అయితే ఈ రోజైతే స్టార్ట్ అవుతున్నామండి. దీపావళి పండుగకి ఒక 4-5 డేస్ ముందే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే పండుగ రోజు వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి అని. అయితే మాకు ట్రైన్ వచ్చేసి రాత్రి 1 గంటకు ఉందండి. అయితే నెక్స్ట్ డే తినడానికి ఫుడ్ అయితే ప్యాక్ చేసేసాను. 11:30 వరకు స్టార్ట్ అయిపోయి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము, సూరత్ రైల్వే స్టేషన్కి. జర్నీ చేసినప్పుడు ఫుడ్ మంచిగా ప్యాక్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే బయట ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే అన్ని రకాల ఫుడ్ ప్యాక్ చేసుకొని వెళ్తే ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది పిల్లలు మనతో ఉన్నప్పుడు. కాబట్టి నాకైతే ఉపవాసమే ఉన్నా. నెక్స్ట్ డే అయితే మండే అండి. సండే రోజు నైట్ మేము స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ డే మండే నాకు ఉపవాసం. కానీ పిల్లలు ఈయన తింటారు కాబట్టి వాళ్ళ కోసం చపాతీలు, మసాలా పప్పు, ఆలు కర్రీ, అలాగే టమాటో పచ్చడి, పూరీలు, అన్నము అన్నీ చేసి పెట్టాను. నా కోసం ఫ్రూట్స్ తీసుకున్నాను. మొత్తం అంతా ప్యాక్ చేసుకున్నాము. లగేజ్ అయితే కొంచెం ఎక్కువే అయిందండి. ఎందుకంటే 15 రోజుల ట్రిప్ కదా, ఎక్కడైనా బట్టలు ఉతికేటట్టు ఉంటుందో ఉండదో అని సరిపడా బట్టలు పెట్టాము. అందుకని లగేజ్ ఎక్కువైంది. లగేజ్ కోసమే కొంచెం ప్రాబ్లం అనిపించిందండి. అంతేగాని ట్రిప్ మొత్తం బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడే రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యి ఇక్కడ ఒక దగ్గర అడిగి మా కోచ్ ఎక్కడ వస్తుందో, అంటే మా డబ్బా ఎక్కడ వస్తుందో కనుక్కొని అక్కడ కూర్చున్నాము. ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి వచ్చిందండి. దివాళీ సీజన్ కాబట్టి దివాళీ సీజన్లో రైల్వే స్టేషన్లో ఫుల్ రష్ ఉంటుంది. సూరత్కి ఎక్కడెక్కడ నుండో బతకడానికి, పని చేయడానికి వస్తారు కాబట్టి ఈ టైంలోనే సూరత్లో పనులన్నీ బంద్ ఉంటాయండి. దివాళీ టైంలో ఒక 1 వీక్ 10 డేస్ అయినా బంద్ ఉంటాయి కాబట్టి ఆ టైంలోనే అందరూ సొంత ఊర్లకి వెళ్తూ ఉంటారు. మోస్ట్లీ సూరత్ మొత్తం ఖాళైపోతుంది. కరెక్ట్ టైంకి వచ్చిందండి. ఫస్ట్ టైం మేము ఏసీ కోచ్లో జర్నీ అయితే చేస్తున్నాము. ఎన్నిసార్లు ఎప్పుడు వెళ్ళినా జనరల్లో వెళ్ళాము, నార్మల్ రిజర్వేషన్లో వెళ్ళాము. ఇప్పుడైతే ఏసీ కోచ్లో వెళ్తున్నాము. థర్డ్ ఏసీ తీసుకున్నాము. ఇందులో నార్మల్ మనం రిజర్వేషన్ కంపార్ట్మెంట్ ఎట్లుంటుందో అట్లనే ఉంది. కాకపోతే ఎంట్రన్స్ దగ్గర ఇంకో ఎక్స్ట్రా డోర్ ఉండి కోచ్ మొత్తం చల్లగా ఉంది. నైట్ పడుకున్నామండి ఎక్కగానే అందరము. తర్వాత ఉదయం నెమ్మదిగా 9-10 అయినాక లేసినాము. ఎందుకంటే నైట్ మొత్తం మేము ట్రైన్ ఎక్కి పడుకునేసరికి 2 అయిపోయింది.
ಅವಳು ಮಾತ್ರ
రేటింగ్ ఎంత అన్నప్పుడు నీకెందుకు అంత problem? Hi friends, welcome back to our channel Gujarat Pilla.
ಅವಳು ಬಸ್ ಬರ್ತಾಳಮ್ಮ, ಅವಳಿಗೆ bus sound disturb ಮಾಡುತ್ತೆ ಅವಳು.
ఈరోజు మేము దివాళీ వెకేషన్ కోసం అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ప్రజెంట్ నవజీవన్ ట్రైన్లో ఉన్నాము. ఇక్కడ నుండి మేము అంటే సూరత్ నుండి విజయవాడ వెళ్ళి అక్కడ నుండి శ్రీశైలం వెళ్తాము. ఇలా ఒక్కొక్క ప్లేస్ కవర్ చేసుకుంటూ లాస్ట్కు తిరుపతి వరకు వెళ్తాము. వీడియో అయితే కంటిన్యూస్గా తీస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి, ఓకేనా?
Hi friends, welcome back to our channel Gujarat Pilla. మా దీపావళి వెకేషన్స్ టూర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ప్రజెంట్ సూరత్ నుండి నవజీవన్లో విజయవాడ స్టార్ట్ అయ్యాము. అక్కడ నుండి శ్రీశైలం వెళ్తాము. అక్కడ నుండి మిగతా ప్లేసెస్ అన్ని కవర్ చేసేసి ఫైనల్గా లాస్ట్లో తిరుపతికి వెళ్ళి మళ్ళీ సూరత్ రిటర్న్ వస్తాము. కొన్ని షార్ట్ వీడియోస్ తీస్తాను, అలాగే కొన్ని వ్లాగ్స్ తీస్తాను. కంటిన్యూస్గా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ట్రైన్లో అయితే ఎక్కువసేపు పడుకుండిపోయామండి. ఎందుకంటే నైట్ లేట్గా ఎక్కాము, మళ్ళీ నెక్స్ట్ డే దిగిన తర్వాత హడావిడి ఉంటుంది అని ఎక్కువ రెస్ట్ తీసుకోవాలని మేము ముఖ్యంగా ఏసీలో బుక్ చేసుకున్నాము. ఎందుకంటే ప్రతిసారి దివాళీ టైంలో రిజర్వేషన్ అయినా సరే అసలు కాలు పెట్టే సందు ఉండదండి. 2-3 డేస్ అయితే చాలామంది రిటర్న్ వచ్చేస్తారు ఎక్కలేక ట్రైన్. అయితే మేము ఇంత లగేజ్ తీసుకొని వెళ్తున్నాము, ట్రైన్ ఎక్కకపోతే ప్రోగ్రామ్ మొత్తం అప్సెట్ అవుతుందని ఏసీలో బుక్ చేసుకున్నాము. ఏసీలో అయితే కొంచెం ఎక్కడానికి కూడా వీలుగా ఉంటుంది. మెయిన్ ఈ దివాళీ సీజన్లో. నార్మల్ టైంలో అయితే ఎక్కొచ్చు, దివాళీ టైంలో మాత్రం ఎక్కలేమండి. నార్మల్ కంపార్ట్మెంట్లో కానీ రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో కానీ అస్సలు ఎక్కలేము. ముఖ్యంగా ట్రైన్ మిస్ అవ్వద్దు. పోయిన సంవత్సరం చాలామంది రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎక్కలేక జనం తోసుకుంటా ఉంటే రిటర్న్ వచ్చేసారు భయపడి. మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఎలాగైనా ట్రైన్ ఎక్కేయాలి అని మేము ఏసీ కోచ్లో బుక్ చేసుకున్నాము. ఈవినింగ్ 6 తర్వాత నేను ఉపవాసం వదిలి భోజనం అయితే చేస్తున్నాను, తింటున్నానండి. అయితే నేను నైట్ చేసుకొచ్చిన వంటలన్నీ ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు మా ఆయన అలా తిన్నారు. ఈవినింగ్ వచ్చేసరికి 7కి మహబూబాబాద్ రైల్వే స్టేషన్ వస్తుంది. అక్కడ మా సిస్టర్ వాళ్ళు ఉంటారు, మా చెల్లె వాళ్ళు. తను నాకు మళ్ళీ ఫ్రెష్గా వేడివేడిగా వండుకొని తీసుకొచ్చిందండి చపాతీ పప్పు. 7కి మైబాద్ రైల్వే స్టేషన్లో ఫుడ్ తీసేసుకొని 8 వరకు తినేసాను. ఆ తర్వాత అందరూ తినేసి లంచ్ పెట్టుకున్న బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాము. తర్వాత విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. డైరెక్ట్ SURAT TO VIJAYAWADA వచ్చినాం.
ఎప్పుడు స్టార్ట్?
ఫ్రెండ్స్, ఇప్పుడు విజయవాడ స్టేషన్కి దగ్గరలో ఉన్నాము.
ఎంత దగ్గర పెట్టకు, వెనక పడతారు కొంచెం.
దగ్గరకు వచ్చాము కాబట్టి ట్రైన్లో నుంచి దిగడానికి లగేజ్ మొత్తం డోర్ దగ్గర పెట్టుకొని స్టేషన్ రావడం కోసం వెయిట్ చేస్తున్నాము.
దగ్గర చూపి.
లగేజ్ మొత్తం ఇదంతా మాదే. నిన్న నైట్ మేము 1-2 ఆ టైంలో ట్రైన్లో ఎక్కాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 10 అవుతుంది. ఇప్పుడు విజయవాడలో దిగుతున్నాము. డాడీ ఫోన్లో మంచిగానే వాయిస్ వస్తుందిరా.
ఇంకా చెప్పు.
నీదే.
నన్ను చూపి.
గుండు చూపి తిరుపతి తర్వాత ఇట్లా.
ఈవినింగ్ 6కి అయితే వరంగల్ స్టేషన్ వస్తుందండి. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వరంగల్లో కానీ లేకపోతే మైబాద్ స్టేషన్లో కానీ దిగి వెళ్ళాలి. విజయవాడ వచ్చేసరికి 9, 9:30 అయింది. మేము ముందు విజయవాడలో కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత శ్రీశైలం వెళ్ళి దీపావళి పండుగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అందుకని డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోయాము. ఫ్యామిలీతో విజయవాడ వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. అంతకుముందు చిన్నప్పుడు 8th స్టాండర్డ్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళతో ఒకసారి విజయవాడ వెళ్ళినాం. కాకపోతే అప్పుడంతా హడావిడి ఉండే, ఏం సరిగా గుర్తులేదు. ఇన్ని సంవత్సరాలకు చాలా మారిపోయి ఉంటుంది కదా. చూడండి, 9:49 అవుతుంది ఇప్పుడు. ఆల్మోస్ట్ 10 అయ్యేలోపు మేము దిగాము. అయితే ఇక్కడ స్టేషన్ పెద్దగానే ఉంది. ఇక్కడ దిగిన తర్వాత ఎటు వెళ్ళాలనేది కొద్దిసేపు అర్థం అవ్వలేదు. కొద్దిసేపు ఇక్కడ కూర్చొని అక్కడే వేరే వాళ్ళని అడిగి బయటికి ఎలా వెళ్ళాలనేది తెలుసుకొని బయటకైతే వెళ్ళామండి. ఆ తర్వాత ఒక దగ్గర హోటల్లో రూమ్ తీసుకున్నాము. రైల్వే స్టేషన్కి పక్కనే అండి, పద్మావతి అని ఉంది హోటలు. చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. 1500 తీసుకున్నారు వన్ డేకి. కాకపోతే బాగుందండి. హాట్ వాటర్ ఫెసిలిటీ, ఏసీ అన్నీ ఉన్నాయి. మేము 9 నెంబర్ ప్లాట్ఫామ్కి దిగాము. ఈ బ్రిడ్జ్ ఎక్కేసి మళ్ళీ ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ సైడ్ వచ్చేసి కూర్చున్నాం కొద్దిసేపు. ఆ తర్వాత మళ్ళీ మేము 9 నెంబర్ సైడ్ నుండే బయటకు వెళ్ళాలి. మళ్ళీ రిటర్న్లో కింది వైపు నుండి వచ్చేసామండి. కింది వైపు నుంచి ఈ రైల్వే ట్రాక్ దాటేసి వెళ్ళిపోవాలి. పక్కనే ఉంది రైల్వే స్టేషన్ పక్కనే హోటల్ ఉందండి. అక్కడ మేము రూమ్ తీసుకొని నైట్ అయితే స్టే చేసినాము. 15 రోజుల ట్రిప్ అండి. మంచి మంచి ప్లేసెస్ కవర్ చేసినాము. విజయవాడ, శ్రీశైలం, అలాగే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఊరు దగ్గరలో ఐనవోలు అని ఉంటుంది, ఐలోని అని కూడా అంటారు. ఐనవోలు మల్లన్న స్వామి తీర్థం, అక్కడికి వెళ్ళాము. వేములవాడ వెళ్ళాము. తర్వాత అరుణాచలం వెళ్ళాము. అరుణాచలం నుండి తిరుపతి వెళ్ళాము. తిరుపతి నుండి కంచి వెళ్ళాము. ఇవన్నీ వీడియోస్ ఒక్కొక్కటి నిదానంగా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తానండి. చూడండి, విజయవాడలో రైల్వే స్టేషన్ పక్కనే అండి, జస్ట్ పక్కనే మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా ఉంది. బాగుంది, సింగిల్ ఫ్యామిలీకి బాగానే సరిపోతుంది. నైట్ ఇక్కడికి రాగానే ఇంకా కొంచెం ఫుడ్ మిగిలి ఉంటే తినేసి బాక్సెస్ మొత్తం కాల్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టినాం. ఆ తర్వాత పడుకున్నాము. నెక్స్ట్ డే దర్శనానికి వెళ్ళాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.